ఆయుష్యం అగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. అయ్యా కుడిసే పైకి పెట్టండి అన్న. అయ్యా ఆ యజ్ఞోపవీతం కదా, ఆ పాత యజ్ఞోపవీతాన్ని తీసేసేయండి పైనుంచి. అయ్యా ఆ పాత యజ్ఞోపవీతం నవతంతు ఉంది కదా, ఆ కొత్తది యజ్ఞోపవీతం ఏదైతే ఉంచి ఆ పాత యజ్ఞోపవీతాన్ని పైనుంచి తీసేసేయండి. అయ్యా అది హోమగుండం నుంచి పక్కన పెట్టేసేయండి. అక్షతలు వేయండి అబ్బాయికి. శతమానం భవతి ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అయ్యా మీ ఆచరణ పాత్ర కమండలం ఏదైతే ఉందో ఆ కమండలం పట్టుకొని
ఉండండి, చెప్తా ఉండండి.
నీళ్ళు తాగండి. 3 సార్లు కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. 3 సార్లు నీళ్ళు తాగిన తర్వాత ఆ కమండలం కూడా పట్టుకొని వటువులందరూ కూడా వరుసగా ఆ భోజనం దగ్గర కూర్చోవాలి. అయ్యా మీరు ఏం చేస్తారంటే కొద్దిగా ఒక నెయ్యి చుక్క ఆ ప్రమిద ఖాళీ ప్రమిదలో నీళ్లు తరుగుతుంది కదా, తీసేసి ఒక చుక్క నెయ్యి చుక్క అందులో వేసుకొని తీసుకొని రండి. అందరూ అక్కడికి వచ్చేసేయండి. ఆ పూజా పాత్ర కూడా తీసుకొచ్చుకోండి. అక్షతలు ఒకటి తీసుకురండి చాలు. ఆజ్యం ఉందా అక్కడ? అమ్మాయి అది నెయ్యి అక్కర్లేదు, ఆజ్యం అక్కడ నెయ్యి అక్కడ ఉంది లేండి. అక్షతలు నెయ్యి నీళ్లు అంతే, ఇంకేం అక్కర్లేదు. అబ్బాయిని తీసుకొని వెళ్ళి రావాలి, తొందరగా కూర్చోవాలి. అమ్మ తొందరగా వెళ్ళి కూర్చోవాలి, తొందరగా వెళ్ళి భోజనానికి కూర్చోవాలి. అందరూ కూర్చోవాలి, అందరూ కాదు వటువులు కూర్చోవాలి. ఎవరు వటువు వాళ్ళ ముందు వాళ్ళు ఉండాలి. అయ్యా అమ్మ చెవులు కుట్టేది ముహూర్తం అయిపోయిన తర్వాత చేద్దాం, సరేనా? వటువులు కూర్చోబెట్టి వాళ్ళ వాళ్ళు ముందు నిల్చోవాలి. వెనకాలన్న బ్రహ్మచారికి అందరికీ కమండలంలో ఒక్కొక్క చుక్క నీళ్లు వేసేసుకుంటూ వెళ్ళిపోండి. అమ్మ అక్షతలు చేతిలో ఉన్నాయి కదా, బ్రహ్మచారి పాదాల దగ్గర 2 అక్షతలు వేయండి ఆడవారు. మగవారేమో నీళ్లు ఒక చుక్క నీళ్లు వేసేసి వెళ్ళిపోండి. ఆ తర్వాత ఎవరి వటువు ముందు వాళ్ళు నిల్చోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క బ్రహ్మచారి ముందు వేయండి, సరిపోతుంది. మీ వెనకాల అలా తిరగంగానే బ్రహ్మచారి కనబడతాడు. ఒక్కొక్క బ్రహ్మచారి దగ్గర పాదాల దగ్గర అక్షతలు వేసి చేత్తో నీళ్లు వేయండి. ఆ తర్వాత మళ్ళీ అలాగే మీ అబ్బాయికి ముందు తిరగండి. అబ్బాయి ముందు తిరిగి అబ్బాయిని కూర్చోబెట్టండి. అయ్యా అబ్బాయిని కూర్చోబెట్టండి, అబ్బాయి వేయక్కర్లేదు, అబ్బాయిని కూర్చోబెట్టండి, వటువుని కూర్చోబెట్టండి.
వటువులు కూర్చోబెట్టండి. ఒక్కరికే అమ్మా, ఒక్క బ్రహ్మచారికి వేస్తే సరిపోతుంది, అందరికీ వేయక్కర్లేదు. నాన్న వటు అబ్బాయి కూర్చోబెట్టారు, అబ్బాయి అక్కర్లేదు.
టోకెన్ ఇవ్వకపోతే ఎలా పెడతాం మనం?
అయ్యా ఒక్కరికి వేస్తే సరిపోతుంది, అందరికి వేయక్కర్లేదు. వటువులు ముందు నించోండి. ఆ నీళ్ళ అయ్యా ఆ అన్నం పైన నీళ్లు చల్లండి. అమ్మ మీ అబ్బాయి ముందు నించోండి అమ్మ, చాలు. ఇంకా బ్రహ్మచారులు వేసిన చాలు, అందరూ ఎక్కలేదు, ఒక్కరికి వేస్తే సరిపోతుంది కాబట్టి రావాలి, టైం అయిపోతుంది మనకి. వటువులు కూర్చోబెట్టాలి. ఎవరు బ్రహ్మచారి వటువు ముందు వాళ్ళు నించొని ఆ కమండలంలో నీళ్లు అబ్బాయికి చల్లండి.
ఒక ఆయన ఉన్నాడు.
అబ్బాయి కూర్చోబెట్టిన ఆ విస్తరాకు మీద చల్లండి.
అమ్మ ఒకరిని కూర్చోబెట్టండి అమ్మ, చాలు. ఒట్టు కూర్చోబెట్టుకోండి. ఆయన ఇస్తరాకలేరు. మేడం గారు, మేడం గారు, వటువులు 10 మంది ఉంచమని చెప్పాను, ఉంచారా లేదు చూసుకోండి.
అమ్మా
అందరూ కూర్చోబెడుతున్నారు, మీరు అందరిని కూర్చోబెట్టేస్తున్నారు. ఒకవేళ చాలని చెప్పండి ఆడపడుచులు.
అయ్యా అందరూ ఆ అబ్బాయి కూర్చోబెట్టిన తర్వాత నీళ్లు చల్లి అబ్బాయి నీళ్లు చల్లండి. ఓం భూర్భువస్సువః భర్గో దేవసమిధి అభిజలిగాదు చేతిలో వేసి కొద్దిగా చేతిలో అబ్బాయికి నెయ్యి వేయండి.
శ్రీలక్ష్మి గారు
నీళ్లు వేసినా నెయ్యి వేసినా పర్వాలేదు. ఓం అమృత వస్తువు అని చెప్పి అమృత వస్తువు అని అబ్బాయికి నీళ్లు వేయండి చేతిలో. నైనా వటువు పిల్లవాడు అన్నం మెతుకు తీసుకొని చెప్పుతూ వేసుకోండి.
మీరు కూర్చోండి సార్, ఇస్తరాగే
ప్రాణాయ స్వాహ అని చెప్పి
కూర్చోండి సార్, పెట్టేసేయండి, అంతే చాలు, అంతే అయిపోయింది. అదిగోండి అదిగోండి, చేతిలో నీళ్ళు వేయండి, చేతిలో కమండలం వేసేయండి.
నానా ఏమంటే అన్నం తీసుకోండి. 5 సార్లు ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ.
సార్ నీళ్ళు చల్లండి, మీ అమ్మగారి నీళ్ళు చల్లండి, చల్లండి, చల్లండి,
5 సార్లు పట్టి తగలకుండా అన్నం వేసుకోండి.
చాలు చాలు, ఏమండి చాలు.
ఎగరేయద్దు, ఎగరేయద్దు.
అన్నం తీసుకొని 5 సార్లు నోట్లో వేసేసుకోండి. ఒక్కొక్కటి ఓం ప్రాణాయ స్వాహ. ఇక్కడ కూడా నీళ్ళు వేసి రైట్ అయిపోయింది. నీళ్లు వేసేసేయండి. మరలా చేతిలో నీళ్లు వేయండి. దాని చుట్టూ తిప్పేసేయండి. రైట్.
అయ్యా మొట్టమొదటి అందరూ వేసారా అండి? అయ్యా వేసిన తర్వాత అయ్యా నాన్న 2 అన్నం మెతుకులు, ఒక గారె ముక్క, అలాగే పెరుగు కొంచెం తినేసి మళ్ళీ అమ్మ ఆ అబ్బాయికి మళ్ళీ నీళ్ళు వేయండి.
అంతే చాలు. మళ్ళీ మళ్ళీ కుడి చేత్తో నీళ్లు తీసుకోండి. యాంటీ క్లాక్ వైజ్ తిప్పి నేను చెప్పింది చెప్తూ ఉండాలి. రవరవే వటువులందరూ చెప్పాలి. వటువులు చెప్పండి. రవరవే అపుణ్య నిలగే పద్మార్బుధ నివాసిన అర్థిన ఉదకం దత్తం అక్షయం ఉపతిష్టతు అని చెప్పి యాంటీ క్లాక్ వైజ్ నీళ్లు తిప్పేసి ఏమండి ఆ కమండల్లో నీళ్లు వేయండి. అబ్బాయికి చేతితో నీళ్లు తిప్పేసేయండి. నాన్న మామూలు నీళ్ళు కొంచెం తాగేసి మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చేసేయండి అందరూ.
అది వాడికి అన్నం పెట్టలేదు, చూసా పూర్తి చేయలేదు.